రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడంతో ఇక పరిపాలనపై దృష్టి సారించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. వ్యవసాయం, విద్య, వైద్యంపై ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరిస్తామన్న సీఎం రాష్ట్రంలో ఇకపై తాను ఆకస్మిక తనిఖీలు సైతం చేయనున్నట్లు చెప్పారు. రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి రైతు రుణమాఫీకి చర్యలు తీసుకుంటామని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో 9 నుంచి 13 స్థానాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి భారాసకు 6-7 స్థానాల్లో డిపాజిట్లైనా రావని జోస్యం చెప్పారు.
రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల నియమావళి అమల్లోకొచ్చిన నాటి నుంచి ప్రచార కార్యక్రమాలకే పరిమితమైన సీఎం రేవంత్ రెడ్డి కోడ్ ముగియడంతో ఇక పరిపాలనపై దృష్టి కేంద్రీకరించనున్నారు. ఈ మేరకు మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ముఖ్యమంత్రి ఎన్నికల ప్రక్రియ, ఫలితాలు, పరిపాలన, మునుముందు తీసుకోబోయే నిర్ణయాల గురించి ప్రస్తావించారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ పూర్తవడంతో రాజకీయ కార్యకలాపాలు ముగిశాయని, ఇక పరిపాలనపై దృష్టి పెడుతున్నట్లు చెప్పారు. అసెంబ్లీలో చర్చించకుండా విధానపరమైన నిర్ణయాల్ని అమలు చేయబోమని స్పష్టం చేశారు. రైతు రుణమాఫీ చేసి తీరుతామని పునరుద్ఘాటించిన సీఎం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఆదాయం వచ్చేలా వనరులు సమకూర్చి సేకరించిన అప్పులతో రైతు రుణాలు చెల్లిస్తామని వెల్లడించారు. రైతు పెట్టుబడి, గిట్టుబాటు ధరలపై ప్రత్యేక దృష్టి ఉంటుందని చెప్పారు. ధాన్యం కొనుగోలు విషయంలో మిల్లర్లు రైతులకు అన్యాయం చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించారు. వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. పాఠశాలల పునఃప్రారంభం దృష్ట్యా విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫాం, ఇతరత్రా మౌలిక సౌకర్యాల కల్పనపై అధికారులతో సమీక్ష నిర్వహించి తక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉందని సీఎం తెలిపారు. పాఠ్యాంశాల విషయంలో కమిషన్ వేస్తామని, అధ్యయనం తర్వాతే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఏదైనా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటే అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తామని, లేదంటే అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. రైతులు పండించే పంటల్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి రేషన్ దుకాణాల ద్వారా తక్కువ ధరకే ఇస్తామన్న సీఎం గతంలో మాదిరి ఎక్కువ నిత్యావసర వస్తువులు ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. అయితే ఏ ఏ వస్తువులు రేషన్ దుకాణం నుంచి ఇచ్చేందుకు అవకాశం ఉంటుందో కసరత్తు చేయాల్సి ఉందన్నారు. ప్రస్తుతం ప్రధానంగా వ్యవసాయం, విద్య, వైద్యం అంశాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు. మూసీ ప్రక్షాళనపై కన్సల్టెన్సీ నివేదిక ఆధారంగా ముందుకు వెళతామని సీఎం తెలిపారు. కేసీఆర్ మాదిరిగా తాను అపర మేధావి కాదని వ్యాఖ్యానించిన రేవంత్ రెడ్డి ప్రతి అంశంపై కసరత్తు చేసిన తరువాతే నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. హైదరాబాద్ను యూటీ చేస్తారని ప్రచారం చేయడం తెలివి తక్కువతనమని సీఎం పేర్కొన్నారు. దేశ రెండో రాజధానిగా హైదరాబాద్ను చేసినా రాష్ట్ర ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నారు. రాష్ట్ర రాజధానికి దీటుగా వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేస్తామన్న సీఎం అక్కడ విమానాశ్రయాన్ని నిర్మించనున్నట్లు తెలిపారు. గోదావరి జలాల్ని హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్ కు వచ్చేలా చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీలు ఒకే చోట ఉండకూడదని, అందుకే రీజనల్ రింగ్ రోడ్డు వస్తే ఔటర్ రింగ్ రోడ్డు మధ్య ఫార్మాసిటీల్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధికి ప్రాంతీయ రింగు రోడ్డు కీలకం కానుందన్న సీఎం రేడియల్ రహదారులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో మండలాలు, రెవెన్యూ డివిజన్లను క్రమబద్ధీకరించాలని, ఆ తర్వాతే జిల్లాల అంశాన్ని పరిశీలిస్తామని చెప్పారు. 10 ఏళ్లలో 100 సంవత్సరాలకు సరిపడే ప్రణాళికను అందించడమే లక్ష్యంగా తాను పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. రాష్ట్రంలో 65 ఐటీఐలను టాటా సంస్థ 1800 కోట్లతో పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ చేస్తున్నట్లు చెప్పారు. కార్పొరేట్ ఆసుపత్రులు, పాఠశాలల విషయంలో పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాల్సి ఉందన్నారు. రేషన్ కార్డులు ఇవ్వడానికి ఎలాంటి పరిమితి లేదని, అది నిరంతర ప్రక్రియగా పేర్కొన్నారు. కేంద్రంలో భాజపాకు 220కి 10 అటో ఇటో సీట్లొస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోస్యం చెప్పారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కనీసం 20,000 మెజారిటీతో కాంగ్రెస్ గెలుస్తుందని అంచనా వేశారు. రాష్ట్రంలోని 17 లోక్సభ నియోజకవర్గాల్లో 9 నుంచి 13 స్థానాల వరకు తమ పార్టీ కైవసం చేసుకుంటుందని సీఎం జోస్యం చెప్పారు. భారాసాకు 6-7 చోట్ల డిపాజిట్లైనా రావన్న రేవంత్ రెడ్డి మెదక్లో భాజపా మూడో స్థానంలో ఉంటుందన్నారు. ఏ పార్టీకి ఆ పార్టీ పనిచేసి ఉంటే ఎన్ని స్థానాలొస్తాయనేది సులభంగా అంచనా వేయొచ్చని, చాలా చోట్ల భారాస శ్రేణులు భాజపా కోసం పనిచేశాయన్నారు. కొందరు కావాలని విద్యుత్ అంతరాయం సృష్టిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్న సీఎం భారాస నేత హరీష్ రావు ఒక మెకానిజం ఏర్పాటు చేశారని ఆరోపించారు. ఎన్నికల వేళ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని ప్రయత్నించారని, అలాంటి వారిపై ఎఫ్ఐఆర్లు సైతం నమోదు చేస్తున్నట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ముఖ్యమంత్రి అయినా వారితో వైరం ఉండదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మంచి వాతావరణంలో ఇరు రాష్ట్రాల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని, తెలంగాణ ప్రయోజనాలే తమకు ముఖ్యమని చెప్పారు.